ఎవరు మాట్లాడితే మాట్లాడండి.
నాకు ఇది నేను ఈ ఈ
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా వాళ్ళు మొత్తం సేంద్రియ పటాసు అనేది తయారు చేస్తున్నారు. సేంద్రియ పటాసు తయారు చేయాలంటే మనం అరటి అరటి దొప్ప ఉంటుంది కదండి, లోపల మన అరటి గెల నరికేసుకున్న తర్వాత ఆ దొప్ప ఉంటుంది కదా, ఆ దొప్పనే మనం ఏంటంటే ఇనుము ఇనుమును రబ్బ ఏంటి ఇనుము తగలకుండా చూసుకోవాలి.
సేంద్రియ పటాస ఇది ఐదు కేజీలు
దాన్ని ఏంటంటే ఒక ప్లాస్టిక్ డ్రమ్ము ఆడి దాంట్లో తీసుకోవాలి. దాన్ని అరటి దొప్పను కూడా ఎట్లా అంటే స్టీల్ కత్తితో మనం కట్ చేయాలి అనమాట.
చాలు.
ఇనుము అనేది తగలకూడదు. దాన్ని ఏంటంటే మనం నాలుగు వంతులు అరటి దొప్ప తీసుకుంటే ఒక నాలుగు వంతులు కూడా మనం బెల్లం తీసుకోవాలి. దాన్ని ఏంటంటే ఒక పొరల పొరల కింద ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవాలి.
లేదు.
ఫస్ట్ మనం అరటి దొప్ప వేసుకుంటే తర్వాత బెల్లం కొంచెం వేసుకోవాలి.
చాలే.
అట్లా మనం వేసుకొని దాన్ని ఒక పొరల పొరలుగా వేసుకుంటే అది కరెక్ట్గా ఒక ట్వంటీ వన్ డేస్కి ఒక ద్రావణంలా తయారవుతుంది. దీన్ని ఏంటంటే వంద లీటర్ల నీటిలోని అర లీటరు అర లీటరు మనం రీస్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
అర లీటర్.
లేదు వంద లీటర్ల నీటిలోని మనం ప్రత్యేకంగా పారించుకోవాలనుకుంటే వంద లీటర్ల నీటిలో మనం లీటరు వాటర్లో పోసుకొని మనం ఏ పొలానికన్నా పారించుకోవచ్చు. ఇది ఒక ఏంటంటే ఒక పటాసు అనమాట, సేంద్రియ పటాసు. ఒక పటాసులాగా ఉపయోగపడుద్ది.
ఉపయోగం ఉపయోగం.
అదే ఇప్పుడు మొక్కకు కావాల్సిన గ్రోత్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు పటాసు బస్తా మనం బయట కొనాలంటే పద్దెనిమిది వందలు కానీ పంతొమ్మిది వందలు అట్లా ఉంటుంది. అది అవసరం లేక తక్కువ ఖర్చు అనమాట. బెల్లం మా అయితే ఒక కేజీ ఓ వంద రూపాయలు ఉంటుంది. ఒక నాలుగు వందలు తీసుకుంటే మన అరటి ఎలాగా ఫ్రీయే కాబట్టి మనకి సేంద్రియ పద్ధతిలో ఈజీగా మనం మా మేడమ్స్ వీళ్ళు తయారు చేస్తున్నారండి. సత్యబాబు గారు
ఎన్పిఎం షాప్ ఓనర్ సత్యబాబు గారు.
ఎన్పిఎం సంప్ ఓనర్స్ అన్నాడు.